నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి రూరల్ మండలం చెన్నాయపాలెం గ్రామం నుండి పలువురు వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య క్రిష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. చౌటూరి పాపయ్య, మాజీ vice president తుళ్లూరి Vellamma, ward member Kolla Mallikarjuna, Chauturi Lakshmaiah, Parusu Venkaiah, Tummala Mallikarjuna, Patangi Venkaiah, Muppalla Siva, Muppalla Aruna, Muppalla Tirupatamma, Patangi Mounika, Muppalla శీనయ్య, తుళ్లూరు రాజేశ్వరి, దద్దల రోశయ్య, సన్నిబోయిన నరేంద్ర, తుళ్లూరి తిరుపతి, దద్దల రాములు, బీజేపీ యువ మోర్చా జిల్లా అధ్యక్షులు మర్రి శివప్రసాద్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా క్రిష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో అత్యంత బాధింపబడ్డ గ్రామం చెన్నాయపాలెమన్నారు. మనమందరం ఒక్క నెల పాటు కష్టపడితే అరవై నెలల పాటు సంతోషకరంగా జీవించవచ్చని తెలిపారు. అరవై నెలల పాటు మీకు కాపు కాసి అండగా ఉంటానని ఆశీర్వదించాలని కోరారు. శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన పార్టీలో చేరిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, మర్రి రవి, మర్రి శివప్రసాద్, అరగల కృష్ణయ్య, వట్టికాల వెంకటేశ్వర్లు, మర్రి అంజయ్య, పొన్నాటి మోహన్, మర్రి గోవిందరావు, సన్నిబోయిన నరేంద్ర, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చెన్నాయపాలెం గ్రామ ప్రజా అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, తల్లులకి, అక్కలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా మీరు ఎంత కష్టపడ్డారో అంత సుఖపెట్టేదానికి నేను ముందున్నాననే విషయం మొట్టమొదటిగా మీకు చెప్పబోతున్నాను. కష్టాల కడలి నుంచి ఎంతో దూరంలో లేదు. రాబోయే ఎన్నికల్లో మన తెలుగుదేశం అభ్యర్థిగా మనల్ని గెలిపించుకున్న రోజు నుంచి మొట్టమొదట సుఖపెట్టబోయే ఊరు ఏదన్నా ఉంది అంటే అది చెన్నాయిపాలెం అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దని సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మీరు పడ్డ బాధ, మీరు పడ్డ తపన, మీరు పడుతున్న ఇబ్బందులు మేమందరం కూడా గుర్తించామని కూడా మరొక్కసారి మీ అందరం కూడా తెలియజేస్తున్నాం. ఒక రాక్షస పాలన అంతమొందించాలి. ఒక రాక్షసమైన వ్యవస్థను ఈరోజు రూపుమాపాల్సినటువంటి అవసరం మొట్టమొదటి చెన్నాయిపాలెం గ్రామం నుంచే పుట్టుకు రావాలి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైతే ఈ రోజు మళ్ళా రౌడీజం పెళ్ళిపిక్కినటువంటి చూస్తున్నాం, దుర్మార్గమైన పరిపాలన చూస్తున్నాం, పేదవాడిని ఇబ్బంది పెడుతున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం.
ఎవరైతే తనకు కొమ్ము కాస్తే వాళ్ళనే అందరూ ఎక్కేయటం, మిగతా ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎక్కడా లేదు. ఈ ఒక్క కావలి నియోజకవర్గంలోనే ఉంది అని మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఇది పోవాలి పోవాలి అంటే మనలో మార్పు రావాలి, మనలో ధైర్యం రావాలి, మనం తెగించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే తెగించి ఎవరినో ఇబ్బంది పెట్టడం కాదు, ఒక మంచి పరిపాలన వైపు మనం అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు, ఎవరైతే మనల్ని అందరినీ హక్కులు చేర్చుకుంటారు, ఎవరైతే మనకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడే మంచి వ్యక్తుల్ని ఎన్నుకునే దానికి మనకు అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం అవుతుందనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. చెన్నాయపాలెం గ్రామం నుంచి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరాలని ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క బ్రదర్కి అందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ గ్రామాన్ని నేను కాపాడుకుంటానని మరొక్కసారి మీకు హామీ ఇస్తూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.